ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 100 కోట్ల అవినీతిలో రోజా అరెస్టు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్పై మంత్రిగా ఉన్న సమయంలో తీవ్ర స్థాయిలో దుర్భాషలాడిన మాజీ మంత్రి ఆర్కే రోజా చిక్కుల్లో పడ్డారు. గత ప్రభుత్వంలో ఆమె పర్యాటక శాఖ, క్రీడల శాఖ మంత్రిగా వ్యవహరించారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 100 కోట్ల అవినీతి జరిగిందంటూ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆడుదాం ఆంధ్రాలో జరిగిన అక్రమాలను గుర్తించేందుకు ప్రస్తుత క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఓ కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ ఇచ్చే నివేదిక ప్రకారం దోషులను గుర్తించి వారిని రికవరీ చేయడంతో పాటు అక్రమాలకు పాల్పడిన వారిని అరెస్టు చేస్తామని ఆయన ప్రకటించారు. ఇక 2014-19 కాలంలో రాజధాని అమరావతిలో 1,00,000 కోట్లు అవినీతి జరిగిందంటూ రోజా ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. వాటిని నిరూపించాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సవాల్ విసిరారు. రోజా చేసిన 100 కోట్ల రూపాయల అవినీతిని తాను నిరూపిస్తామని స్పష్టం చేశారు. ఇక ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రోజా నగరి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రభుత్వం మారిన వెంటనే ఆడుదాం ఆంధ్రాలో అవినీతికి పాల్పడ్డారంటూ ఆరోపణలు వచ్చాయి. దీంతో ఆమె అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈరోజు తాడేపల్లిలో విలేకరులతో మాట్లాడిన రోజా తనపై వస్తున్న విమర్శలను ఖండించారు. ఆడుదాం ఆంధ్రాకు అయిన ఖర్చు 100 కోట్లయితే స్కామ్ కూడా 100 కోట్లు జరుగుతుందా అంటూ ఎద్దేవా చేశారు. స్కామ్ అంటే ఇలా కూడా చేస్తారా అని ప్రశ్నించారు. టెండర్లు కూడా తమ క్రీడా శాఖ నిర్వహించలేదని, అలాంటిది తాను బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అవినీతికి పాల్పడ్డామనటం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తర్వాత వైసీపీ శ్రేణులపై దాడులు చేస్తున్నారని, ఇది సరికాదని, దాడులు ఆపి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయటంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించారు.